హాయ్ అండి. ఎప్పుడైనా కానీ మనం హైవే నుండి 2 కిలోమీటర్లు వెళ్ళి కూడా ఇన్వెస్ట్ చేస్తే ఓపెన్ ప్లాట్స్ మీద అది మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అలాంటిది 1 కిలోమీటర్ లోపు అయితే ఇంకా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అలాంటిది హైవే ఫేసింగ్ అయితే ఇంకా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. కానీ రేటు పెరుగుతుంది. అయితే రేటు తక్కువగా ఉండాలి, హైవేకి దగ్గరగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ Venture అండి. ఈ వెంచర్కి మెయిన్ హైలైట్ ఏంటంటే ఇటు సైడు 200 ఫీట్ వైడ్ srisailam highway ఉందండి. దాన్ని చెన్నై హైవే ఎక్స్ప్రెస్ హైవే చేయబోతున్నారు. అలాగే ఇటు సైడు కొంగరకలాన్ నుండి అమంగల్ వరకు డెవలప్ చేయబోయే 41 కిలోమీటర్లు 41 కిలోమీటర్స్ రేడియల్ రోడ్డు. అదేంటంటే ఏకంగా 330 వైడ్ రోడ్డు అండి. అది చూడండి, ఒక పక్కన 200 అడుగుల రోడ్డు, ఒక పక్కన 330 అడుగుల రోడ్డు. ఈ కనెక్టివిటీ చూడండి, మనం 1 కిలోమీటర్ లోపలికి వచ్చినా ఇంకొక 2 కిలోమీటర్లు వెళ్తే ఇంకా పెద్ద హైవే వస్తుంది. సో ఇలాంటి కనెక్టివిటీస్ ఉన్న ఈ రోడ్లో మనం కొనుక్కుంటే కనుక ఈ రెండు కనెక్టివిటీస్ని కలిపే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ వెంచర్లో, ఇళ్ల పక్కన ఉన్న వెంచర్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక మీ గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. డబుల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి రేటు కూడా 11,999 రూపాయల గజం, స్క్వేర్ యార్డ్ ఓన్లీ 11,999 రూపీస్. వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే కింద ఫుల్ లెంత్ వీడియో ఉందో ఆ లింక్ క్లిక్ చేసి మొత్తం చూడవచ్చు మీరు. Thank you very much.